Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ నుంచి 'వన్ డేలో తిరుపతి టూర్. ఉదయం 7కు బయలుదేరితే సాయంత్రం 8కి ఇంటికి. తిరుమల శ్రీవారి భక్తులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. హైదరాబాద్ నుండి ఒక్క రోజులోనే తిరుమలకు వెళ్లి స్వామివారిని దర్శించుకుని తిరిగి వచ్చేందుకు ప్రత్యేక ప్యాకేజీని అందుబాటులోకి తెచ్చింది.
ఉదయం 7 గంటలకు బయలుదేరి దర్శనం అనంతరం రాత్రి 8 గంటలకు తిరిగి చేరుకునేలా రూపొందించారు. ఈ ప్యాకేజీ ధర 12,499 కాగా 2 రోజుల ప్యాకేజీ కూడా అందుబాటులో ఉంది. మరిన్ని వివరాల కోసం తెలంగాణ టూరిజం వెబ్సైట్ను సందర్శించవచ్చు. తిరుమల శ్రీవారి భక్తులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఒక్కరోజులోనే తిరుమల వెళ్లి స్వామివారిని దర్శించుకుని తిరిగి వచ్చేందుకు ప్రత్యేక ప్యాకేజీని అందుబాటులోకి తెచ్చింది. సాధారణంగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని తిరుగు ప్రయాణం కావాలంటే ఎంత లేదన్నా 2 రోజుల సమయం పడుతుంది. విమానంలో వెళ్తే తిరుమలకు త్వరగా చేరుకోవచ్చు. కానీ అక్కడ భక్తుల రద్దీని బట్టి దర్శనానికి పట్టే సమయం ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం వేసవి సెలవుల నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు వెళ్తున్నారు. క్యూ కాంప్లెక్స్లు అన్ని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దర్శనానికి ఏకంగా 20 గంటల సమయం పడుతుందంటే భక్తుల రద్దీ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో తాజాగా తెలంగాణ ప్రభుత్వం శ్రీవారి దర్శనానికి వెళ్లాలనుకునే భక్తులకు శుభవార్త చెప్పింది. ఒక్క రోజులోనే తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం అయ్యేలా ఓ టూర్ ప్యాకేజీని తీసుకొచ్చింది. ఆ వివరాలు: ఉదయం 7 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరితే తిరుమల వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుని సాయంత్రం 8 గంటలకు తిరిగి ఇంటికి చేరుకునేలా దీన్ని రూపొందించింది. అయితే ఈ టూర్ ప్యాకేజ్ ధరలు కాస్త భారీగానే ఉన్నాయి. ఒక్కొక్కరికి 12,499 రూపాయలు చెల్లించాలి. దీంతో పాటుగా తెలంగాణ టూరిజం శాఖ మరో 2 రోజుల టూర్ ప్యాకేజీలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ టూర్లో భాగంగా హైదరాబాద్ నుంచి తిరుమల వెళ్లాలనుకుంటే ఉదయం 6:55 విమానం ఎక్కితే 8 గంటల వరకు రేణిగుంటలో దిగుతాం. అక్కడి నుంచి కారులో తిరుపతి హోటల్కు తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత కారులో తిరుమలకి తీసుకెళ్తారు. మధ్యాహ్నం 1 గంటలోపు తిరుమల శ్రీవారి దర్శనం పూర్తి చేసుకొని తిరిగి తిరుపతికి చేరుకుంటారు. హోటల్కు వచ్చి గంట సేపు రెస్ట్ తీసుకోవచ్చు. తర్వాత తిరుచానూరులో పద్మావతి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఆ తర్వాత అటు నుంచి విమానాశ్రయం తీసుకెళ్తారు. సాయంత్రం 6:35 రేణిగుంట విమానాశ్రయం నుంచి ఫ్లైట్ బయలుదేరుతుంది. హైదరాబాద్ వచ్చేసరికి రాత్రి 7:45కు దిగుతారు. ఇక Tirupati one day flight tour package ధర ఒక్కొక్కరికి 12,499 రూపాయలుగా నిర్ణయించారు.